హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు ఈ చిన్ని వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నా. ఎక్కువగా ఈ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళకైతే యూజ్ అవుతుందన్నమాట. కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టినా, లేదు మా వీడియోస్ అసలు వ్యూసే పోవడం లేదు అనుకున్న వాళ్ళకి ఈ చిన్ని టిప్ అయితే పాటించండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది ఏదో ఒక రోజు. అండ్ ఈ వీడియో పూర్తి వరకు చూడండి, మీకు తెలుస్తుంది అనమాట. కొంతమందికైనా ఇది యూజ్ అవుతుంది, కొత్తగా ఛానల్ పెట్టినా వ్యూస్ పోవడం లేదు అనుకున్న వాళ్ళకి. చెప్పే ఈ టిప్ అనేది పెద్ద వీడియోస్ కాదు, చిన్న వీడియోస్ అనమాట. షార్ట్లు కూడా పోకుండా వంద, రెండు వందలు లేదు ఐదు వందలు, వెయ్యి కన్నా ఎక్కువ పెరగవు కదా, అలాంటి వాళ్ళకైతే చెప్పబోతున్నా. కొత్తగా ఛానల్ ఏమైనా స్టార్ట్ చేసి ఉంటే వాళ్ళకి వ్యూస్ ఉండవు, సబ్స్క్రైబర్ కూడా ఉండరు కదా, అందుకోసమని ఈ వీడియో చాలా యూస్ఫుల్ ఉంటది. ఖచ్చితంగా ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇప్పుడైతే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ అయితే దీనికోసం అనేసి ట్రెండింగ్ లో ఉన్న మ్యూజిక్ కానీ ట్రెండింగ్ లో ఉన్న వీడియోస్ కి సంబంధించి మీరు కూడా వీడియో చేసినట్లయితే ఖచ్చితంగా మీ వీడియోస్ కూడా మంచి పాపులర్ అయ్యి సబ్స్క్రైబర్ తో పాటు మంచిగా వ్యూస్ కూడా వస్తాయన్నమాట. దానికోసం అని మీరు ఎలా వెతకాలి, ట్రెండింగ్ లో ఉన్న సాంగ్స్ కానీ ట్రెండింగ్ లో ఉన్న ఎలాంటి షార్ట్ చేయాలి మేము అని తెలుసుకోవాలనుకుంటే మీ ఎక్కడ పోనవసరం లేదు. ఇప్పుడైతే మీ సెల్లో యూట్యూబ్ అనేది ఓపెన్ చేయండి. యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత పైన చూసారా ఆల్ న్యూ ఫర్ you అని అట్లా ఉన్నాయి కదా, సో అక్కడ వెళ్ళి ట్రెండింగ్ అని ఉంటది అనమాట. చూడండి, ఇక్కడే మొత్తం ఇప్పుడు అప్లోడ్ చేసిన ట్రెండింగ్ అవుతున్న మ్యూజిక్స్ కానీ షార్ట్స్ కానీ ఇక్కడ అన్ని కనిపిస్తాయి. సో మనకు కావాల్సింది షార్ట్స్ అనమాట. పక్కనే షార్ట్స్ అని మ్యూజిక్ అని గేమింగ్ అని అట్లా ఉన్నాయి కదా, కేటగిరీ వైజ్ ఉంటాయి అనమాట. సో ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నది ఏది, ఎలాంటి వీడియో ఉంది అని మనం తెలుసుకోవాలి, ఏ మ్యూజిక్ ఉంది అని తెలుసుకోవాలంటే చూడండి, ఎక్కువ మంది ఈ పాట పెట్టి చేయడం వల్ల చూడండి ఎన్ని మిలియన్స్ లో వ్యూస్ ఉన్నాయో. ఇక రకరకాల భాషల్లో కూడా హిందీ, ఇంగ్లీష్ అట్లా భాషల్లో కూడా ట్రెండింగ్ సాంగ్స్ అన్ని ఉన్నాయన్నమాట. ఈ సాంగ్ యూజ్ చేసి మీ గన షార్ట్ క్రియేట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీది కూడా మంచిగా వ్యూస్ వచ్చి సబ్స్క్రైబ్ కూడా పెరుగుతారు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. రెండు మూడు సార్లు ఇట్లా ట్రెండింగ్ లో ఉన్న సాంగ్స్ లేదు వీడియోస్ ఇట్లా సేమ్ ట్రై చేశారనుకోండి, కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు చాలా బాగా గ్రో అవ్వచ్చు. సో ఎలా చేయాలంటే యూజ్ ఈ సాంగ్ అని ఉంటది కదా, అక్కడ క్లిక్ చేస్తే చాలు సాంగ్ వస్తూ ఉంటుంది. మనం ఏ వీడియో చూపించాలనుకుంటున్నామో మనం ఏదో పని చేస్తూ ఆ వీడియో కూడా పెట్టొచ్చు, లేదంటే మనం కూడా డాన్స్ అట్లా వేయొచ్చు అనమాట. సో అలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు, మంచిగా మీ ఛానల్ కి వ్యూస్ కూడా వస్తాయి. సో ఈ టిప్ తప్పకుండా పాటించండి. కొత్తగా ఛానల్ కొత్తగా ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళు, లేదంటే పాత వాళ్ళు కూడా ఒకసారి పాటించండి. నేను కూడా ట్రై చేద్దాం.